కృష్ణ, నీకు సమయస్ఫూర్తి మెండు కదా, దీనికి ఏదైనా తరుణోపాయము నీవే ఆలోచించవాలి.
ఆలోచించవచ్చును. కాని అగ్రజ, నేనిప్పుడు కల్పించుకున్నచో విషయము మరింత విషమించునేమో అని.
ఆ అదియును వాస్తవమే. మీ పేరెత్తిననే ఆకాశమంత ఎత్తెగురుచున్నాడు.
అందువలన శ్రీవారిని కూడా ఒక మూల చిత్తగించమందురా?
ఆ దాగిన మాత్రమున అతడు విడిచిపెట్టున లంకాదహనమునర్చిన సాహసికి ద్వారకను దగ్ధము చేయుట ఎంత పని?
అయిన మునీంద్ర, ఈ గండము గడుచు ఉపాయమే లేదందురా.
ఒక్క ఉపాయము తోచుతున్నది.
ఏమిటది మునీంద్ర, ఏమిటది?
ఆ ఆంజనేయుడు శ్రీరాముని భక్తుడు కదా, మీరును శ్రీరామచంద్రుని వలె నీలమేఘ శ్యాములే కనుక మీరు శ్రీరామునిగా సాక్షాత్కరించినచో స్వామి దర్శనమున అతడు కొంత శాంతింపవచ్చును.
అగ్రజ,
ఇదేదో బాగుగానే ఉన్నదే.
బాగుగానే ఉన్నది. కాని అగ్రజ, సీతారాములకు అవినాభావ సంబంధము కదా. సీతలేని రాముని నన్ను చూచి ఇదేదో ఇంద్రజాలమని అతడు నా మీద ఆగ్రహించినచో ఏమి?
స్వామి, మీకన్నీయూ సందేహములే. మీకు ఒక సీత కావలెను అంతే కదా?
అంత్య
ఆ సీత మీద నాకే గౌరవభావము లేకపోయినను నా దేశము కొరకు, నా ప్రజల కొరకు ఆ సీత వలె కనిపించుటకు సమ్మతించుచున్నాను.
ఎవరమ్మా మీరు?
నేనే ఆంజనేయ, నన్ను గుర్తించనే లేదా? జానకీదేవిని.
నీవు మా సీతామాతవా?
అవును, చూసి చాలా కాలమైనది కదూ, పైగా యుగములు మారినవి. ముదిమి చేత చూపుతో పాటు జ్ఞాపక శక్తి కూడా మందగించడం సహజమే. నేనే సీతను, ఎరుగవా?
ఉప్పునకును కప్పురమునకును వ్యత్యాసమే ఎరుగనా? మా సీతామ తల్లి కారుణ్య కల్పవల్లి, సతీ శిరోమణి, మహాసాధ్వి.
ఏ సాధ్వీమణి పాదధూళి అలదేవేంద్రాది దిక్పాలకాంతా సీమంతములందు కుంకుమము చందము బందు ఏ మైథిలీ సౌశీల్యంబు పతివ్రతామణులకు సంభావితాదర్శము. ఆ సీతాసతికి నీవు దాసివైనల్ కాదాలవే నాటికి. ఆ ఆ.
మారుతి, ఏమా పాడు మాటలు? నీ కోతి బుద్ధి పోనిచ్చితివి కాదు సుమా.
మాయారూపిణి, నీవు సీతవు కావు, భూతకి పాతకి, రామపత్ని వేషము ధరించిన రాక్షసివి. అవురా, లంకా రాక్షసి సంతానము ఇంకా మిగిలియే ఉన్నదా?
అయ్యో, ఎంత చెప్పిననో వినవేమి. నేను హనుమా సీతను. అశోకవనమున ప్రభువుల కోసము ఎంత పరితపించి తిని, ఎన్ని ఇడుములు పడి తిని. అలనాడు నీవు రామముద్రిక కొనితేగా నిన్ను ఆశీర్వదించదని కదా. కావాలనన్న మరలా ఆశీర్వదించదను. రారా
ఎంత నీచ సంబోధన! మా సీతామాత ఎన్నడైనా నన్నిట్లు పిలిచినదా, కించపరచినదా? ఓసి రాక్షసి, నీ జాతి గుణము చూపించితివి. దుష్ట గోముఖ వ్యాఘ్రమ, ఆడుదానివని ఉపేక్షించుతున్నాను. లేనిచో క్రూర రాక్షస విరాముడకు ఈ శ్రీరామ భక్తుడు నిన్ను కుంభీపాక నరకమున కూల్చగలడు. పోము.
ఏమిది సత్య, ఏమిది, ఏమైనది?
అయ్యవారిని చేయబోయినా కోతి అనేది స్వామి.
అయినది కదా. కటకట ఎంత పని జరిగినది, ఎంత పని జరిగినది.
నేను భూతకినట పాతకినట
నారాయణ
అనినాడు. మరి నీవు సీతని చెప్పి ఉండలేదా?
ఆ కోతి నమ్మిన కదా స్వామి, పారిపోయి వచ్చి తిని.
ఏమీ పారిపోయి? అయ్యహో, ద్వారకా వాసుల కొరకు నీ ప్రజల కొరకు ప్రాణములనైనను సమర్పించునంటివి కదా ఏమి
స్వామి. సాధింపులకిది ఆ సమయము.
నవ్వనిండు మునీంద్ర, నవ్వనిండు. అలనాడు ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రమున ఈ వానరమును బంధించి తోక మాత్రము కాల్చి విడిచినాడు. కాని ఈనాడు నా ఓంకారాస్త్రమే ఉండినేడల ఈ కోతిని బంధించి భస్మము చేసియుందును.
తల్లి, నిన్నటి గొప్పలు నేడెందులకు? ప్రస్తుతము గండము గడుచు మార్గము ఆలోచించుడు.
స్వామి, మరి నా మాట?
మిమ్ము కృష్ణుడన్నను రాముడన్నను అంగీకరించుటకు ఎవ్వరికీ అభ్యంతరముండదు.
ఆహా, అయినచో నా రుక్మిణిని సీతగా అంగీకరించునేమో.
ముమ్మాటికిని అంగీకరించి తీరును. ఆంజనేయుడు శాంతించవలనన్నా ఆ రుక్మిణీదేవియే సీతామాతగా దర్శనమీయవలెను. ఆమె తప్ప ఈ ముప్పు దాటించగల దాతలు లేరు.
మరి ఈ మాట ముందుగానే సత్యకెందుకు చెప్పి ఉండలేదు మహర్షి?
ఆమెకు చెప్పుటయే గాని వినుట అలవాటు లేదు అని మీరే చెప్పితిరి కదా స్వామి.
నారాయణ.
సత్య, నీవు రుక్మిణీ మందిరమునకేగి విషయమంతయు వివరించి ఆమెను సత్వరమిటకు తోడ్కొని రమ్ము.
నేనా?
అవును, నీవే.
సవతిని బ్రతిమాలుటయా?
అవును సత్య, నీవు.
నేను?
తప్పదు సత్య, ఆంజనేయునిపైకి అగ్రజుని పురికొల్పినది నీవు. ఈ అనర్థములో కొంతవరకు కారకురాలివి నీవు. కాబట్టి ఈ ద్వారకా రక్షణ భారము, రుక్మిణీదేవిని ఆహ్వానించు బాధ్యత రెండునూ నీవే వహించవలెను.
ఈ సాత్రాజితి సవతి ముందు తల వంచుటయా?
<laughs>
నారాయణ నారాయణ.
స్వామి, ఏమి ఈ భూకంపము?
అంతయు ఆ ప్రకంపన పుత్రుని ప్రభావమే సత్య.
సోదరా కృష్ణ, కృష్ణ, శివదర్శనార్థి అయి కైలాసమునే కదలించిన దశకంఠుని వలె ఆంజనేయుడు మన ద్వారకను కూకటి వేళ్లతో పెకలించి సాగర గర్భమును కలుపబోతున్నాడయ్యా. సాత్రాజితి, నీవింకనూ వెళ్ళలేదా?
వెళ్ళినది బలరామ, దాని ఫలితమే ఈ ప్రళయం.
అటులనా? అయినచో మన తదుపరి కర్తవ్యము?
ఏమున్నది? సీతామాతగా రుక్మిణీదేవిని పంపుట, ఆ దేవిని ఈ దేవి అర్థించుట.
త్వరగా వెళ్ళు తల్లి, అసలు వనములు భవనములు అన్నీ సర్వనాశనం అయిపోతున్నవి.
మనము మాత్రము మిగులుతుమా?
సాత్యకి, ప్రద్యుమ్న, అయ్యో సమయమునకు ఒక్కడు కనిపించడు.
సత్య, ఈ ద్వారకా ప్రజల కొరకు కొలది అవమానమైనను నీవు తలవంచక తప్పదు. తాత్సారము ప్రమాదమునకు హేతువు. కనుక వెంటనే ఆ రుక్మిణీదేవి పదములు ఆశ్రయించి.
స్వామి, ఇందరి సమక్షమున మీరే నన్ను న్యూనతపరచుచున్నారా? నా వల్ల ఏదేని అపరాధము జరిగినా మీ పాదములు ఆశ్రయించదను. అంతే కాని శమంతకమణి ప్రసాదిత అనంత ఐశ్వర్యవతిని, అసంఖ్యాక దాసదాసి జన సంసేవితను నన్ను నన్ను ధరాపరాగ ధూసరములైన ఒక సామాన్య కాంత పాదములను, అందున ఒక సవతి పాదములు ఆశ్రయించమనుచున్నారా?
సత్య, సాధ్వీరలామయైన సీతాదేవి యశస్సునకు ఈర్షపడి సాధువర్తిని అయిన రుక్మిణి పట్ల మత్సరముని సౌందర్యాతిశయముచే సంపద్గర్వముచే అంధురాలవైతివి. నీ కోపమే నీకు శాపమైనది. స్వయంకృతాపరాధమే నీ శృంగభంగమునకు కారణమైనది. సత్య, రుక్మిణి అన ఎవరనుకుంటివి?
ఏ దేవి సౌందర్యమాదిజుడైన ఆ అజునకే వర్ణింపనలవి కాదు. ఏ దేవి సత్కృపా వీక్షణలేశము నిఖిల సంపదలకు నిలయమౌనో.
ఏ దేవి శ్రీరమ్య పాదాబ్జయుగళము దేవతాకోటి సంసేవితమ్మో, ఏ దేవి నామమ్ము ఎల్లవేళల ముక్తి పదవిని చేర్చు సోపానమౌనో. ఆ మహాలక్ష్మి లోక కళ్యాణమెంచి అట్టి వైకుంఠమే వీడి అవనిలోన అవతరించి రుక్మిణియై అఖిల సుగుణ రాశి అయి వాసిగాంచే మరాళగమనా. ఆ ఆ ఆ.
ఆ ఆంజనేయుని పుణ్యమున నేడు నీకీ మహద్భాగ్యము లభించినది. నీ పాపములకు నిష్కృతి కలిగినది. వెళ్ళు, ఆ శ్రీ వైష్ణవిని ఆశ్రయించు.
స్వామి!
సత్య, ఇంకను అహంభావమును వదలక ఆలసించినచో నీ నాథుడే నీకు దూరము కాగలడు.
స్వామి, అంత మాట అనకండి స్వామి.
నారాయణ.
అక్క, అక్క, అక్క.
సత్య, ఏమిటమ్మా ఇదంతా?
చెప్పమందువా, ఇదంతయు నా స్వయంకృత అపరాధం. ఈనాటికి నాకు జ్ఞానోదయమైనది. అక్క, నీవు సాక్షాత్తు శ్రీ వైష్ణవి. నీవు క్షమించే వరకు.
సత్య, పిచ్చి తల్లి, అక్కా చెల్లెల మధ్య ఆప్యాయతలే కాని క్షమాపణలుండవమ్మా. ఎండ కన్నెరిగిన సుకుమారివి, ఈ దురవస్థకు ఎవరమ్మా కారకులు?
చెప్పమందువా, త్రేతాయుగము నాటి వానర వీరుడు
ఆంజనేయుడా? ఆ పరమ భాగవతోత్తముడు గంగిగోవు కన్నా సాధువు కదా.
ఎంత సాధువైనా సహజముగా వానరుడు. ఆ పైన స్వాతిశయముతో నేను వేసిన ఈ సీతావేషమునకు మహోగ్రుడై ద్వారకనే ధ్వంసము చేయుచున్నాడు.
మరి శ్రీవారు
ఈనాటికి నాకు కనువిప్పు కలిగించారు. అక్క, నీవు జగదేక మాతవు. నీవు నాథుడు త్రేతాయుగము నాటి సీతారాములై కనిపించనుచో ఆ వీరాంజనేయుడు ఈ ద్వారకను సముద్ర గర్భమున ముంచడు తథ్యము.
ఆహా, ఏమిది? జ్యోతిర్మయమై ఈ మందిరమంతయు శాంతిధామము వలె కనిపించుచున్నది. ఇక్కడ ఏ మహాత్ముడో వెలసినాడా? ఎవరు?
ఇంకా నువ్వు తెలుసుకొనలేదా ఆంజనేయ?
ఇది లంకాపురి కాదు ద్వారక విజృంభించంగా, ఈ సీమ వారదయుల్ దైత్యులు కారు యాదవు. నేనా కాను లంకేశుడన్ సదనం వై జనమౌని మానసములన్ సద్ధర్మ సంస్థాపనాహృది జన్మించిన శాంతి సాధకుడా నీవే కోరు శ్రీకృష్ణుడల్. ఆ ఆ ఆ ఆ ఆ.
పామరజనులను మభ్యపెట్టి పరమాత్ముడనని ప్రచారము చేయించుకొనుచున్న పశుల కాపరివి నీవేనా? నేటికి నా కంటబడితివి. ఈ ప్రభంజన పుత్రుని భీషణ సంగ్రామోద్దతి చవిచూచెదవుగాక.
కపిరాజ, క్రోధము మాని చూడుము. ప్రతిక్షణము పరిణామము చెందు ప్రకృతిలో యుగధర్మమును అనుసరించి అవతారమును ధరించి ధర్మ సంరక్షణము చేయు జగత్ చరిత్రకారుడను. దివ్యనేత్రములున్న కాని ఈ దేవుని గుర్తించలేవు. పోనిము ఆంజనేయ, దేవుడు ఎచ్చట ఉండునో చెప్పగలవా?
దేవుడు సర్వాంతర్యామి అని సాక్షాత్కారము పొందిన సాధకులు చెప్పియే ఉన్నారు కదా.
అవును గదా. అయినచో ఆ దేవుడు ఇచ్చటనే ఎలా ఉండరాదు? పోనిమ్ము, దేవుడు ఏ రూపమున ఉండునో చెప్పగలవా?
మనము కొలుచు రూపమున తలచు తీరున.
లెస్సగా పలికితివి. నీవు శ్రీరామచంద్రుని కొలుచుచుంటివి గాన ఆ రాముడే దేవుడిని తలచుచుంటివి, అవునా?
అవును.
అటులనే కొందరు తమ ఇష్టదైవమును శ్రీకృష్ణుడని పేర పిలుచుకొని ఆరాధించుచున్నారనుకును. అది పాపమా? అందువలన నీ రామచంద్రునకు లోపమా? నీకు కోపమా?
ఏమి, నా రామునకు నీకు సాపత్యమా? ఆసేతు హిమాచల పర్యంతము పర్యటించి ఆర్యధర్మమును స్థాపించిన ఆదర్శమూర్తి నా శ్రీరామచంద్రమూర్తి. వైరులకు వెరచి ద్వారకలో దాగి నవనీత భక్షణ చేయుచు నారీలోలుడవైన నీవెక్కడా? నా రాముడెక్కడా?
వసుధలో ఎవరైనా పత్రాళి వ్రాయుచో శ్రీరామ చుట్టి వ్రాసెదరు కాదే. ఘాతుకం వేదైన కాంచుచో జాలిమై రామ రామని ప్రజలంద్రు కాదే. ఆకలి బాధితుల ఆర్తారవం బెల్ల అన్నమో రామచంద్రాయగాదే.
కాదే. పార్వతికి అభవుండు ప్రవచించు తారక మంత్రంబు రామనామంబు కాదే. ఇంత గాఢంబుగా ప్రజాహృదయమందు హత్తుకొని పోయే రామనామాక్షరములు పిలుపులోనైన రాముని పేరు తలపా మానవాళికి కైవల్య మార్గమదియే.
నేను మాత్రము కాదంటినా ఆంజనేయ, తెలియకుంటివి గాని మా ఇద్దరి ఆశయములు ఒక్కటే. ఆనాడు శ్రీరామచంద్రుడు తానే స్వయముగా చేసి చూపించినాడు, ఈనాడు నేను చెప్పి చేయించుచుంటిని. ఆనాటి ధర్మమది, ఈనాటి మర్మమిది. ధర్మరక్షణ శాంతి సంస్థాపనమే మా అవతారములకు ఆదర్శం.
కనుక ఈ యుగమున నీవే పరమాత్ముడవని చెప్పుకొనుచున్నావా? అయినచో నీవు సాధించిన ధర్మమేది? నాయకుని అనుసరించుట ప్రజలకు పరిపాటి గదా. నా రామునే ఆదర్శముగా నమ్మిన ప్రజలు ఏ యుగమందైనను సరి ఆర్యులై సదాచార్యులై సత్య శౌచములను శాంతి ధర్మములను సంరక్షించెదరు. నిన్నే ఆదర్శముగా పరిగణించు నీ ప్రజల జీవితము ఏమైపోవనున్నదో ఊహించితివా? జారులై చోరులై ఇంద్రియలోలురై సుఖలాలసులుగా వారి జీవితము నిరర్ధకమైపోవును.
దురహంకారి, నీతి నియమములు ధర్మ కర్మములు సూర్యచంద్రుల వలె అనంత విశ్వమున అనస్వరములు. ప్రకృతిలో అమృతము హాలాహలము మానవుని అనుష్ఠాన వశమున ఆవిర్భవించుచున్నవి. నీ త్రేతాయుగ శాసనములతో ఈ ద్వాపరయుగ ధర్మమును సాధించుట సాధ్యమా? వలయునన్నచో నీకీ దేశమంతయు దానము చేసేదను. ఆనాటి నీ శ్రీరామచంద్రుని రాజనీతితో ఈనాటి స్వార్థ ప్రపంచమున రామరాజ్య స్థాపనము చేయుము, సూచెదను.
మాయావి, శ్రీరామచంద్ర పునర్దర్శన ప్రాప్తికై నిరీక్షించు సర్వసంగ పరిత్యాగిని. నీ దాన ధర్మములతో నన్ను యుద్ధ విముఖుని చేయలేవు.
యుద్ధమా? సిద్ధి పొందిన రామభక్తుడనంటివే నీవు. యుద్ధము యుద్ధము అని ఆక్రోశించునంత వరకు మహాత్ములకు కూడా అసాధ్యమైన శ్రీరామ దర్శనము నీకు లభించునా? ఆంజనేయ, అహంకారమును వదలి ఆత్మ సంయమనము చేసుకును. అప్పుడు నేనెవరో నీ దైవమెవరో తెలియగలవు.
అటులనా? నాకు తల్లి తండ్రి గురువు దైవము నా రాముడొక్కడే. నీవే దైవమైనచో నా రాముని చూపింపు, లేదా
ఇదే సత్యాగ్రహ దీక్ష భూనితిని నా శ్రీరాము దర్శింపగా అది యుద్ధం వైనల్ త్రిమూర్తులొకటై ఆపను ప్రయత్నించినన్ వదలన్ నిన్నిక నీ ప్రతాపమెదియో వైళంబ రూపించు.
లేదేని
ఈ గదతో మోది త్వదీయ శీర్షమును వ్రక్కల్వేయి గావించెదల్. ఆ
జై శ్రీరామ్.
తల్లి సీతాసాధ్వి, నీ సౌశీల్యములోని ఆధ్యాత్మిక శక్తి, తండ్రి శ్రీరామచంద్ర, నీ ధనుష్టంకారంలోని ఓంకార శక్తి, గురుదేవా సూర్య భగవాన్, నీ మధ్యందిన ప్రభామండల చండ ప్రచండ శక్తి నా ముష్టిఘాతమున ఆవహించుగాక.
హనుమ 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 హనుమ.
మా తల్లి వైదేహీ దేవియా, సీతామాత, లోకమాత, జగద్వందిత, భాసమాన పరదేవత, నమస్తుభ్యం నమస్తు.
ఎన్నాళ్లకు దర్శనమిచ్చితివి తల్లి.
నీవు నీవు నిజముగా మా మారుతివేనా? ఎంత అపచారము! మన ప్రభువు మీదకే యుద్ధమునకు తలపడితివా?
మన ప్రభువా? ఈతడు మన శ్రీరామచంద్ర ప్రభువా?
అవును ఆంజనేయ, వారే శ్రీరామచంద్రమూర్తి, వారే శ్రీకృష్ణ పరమాత్మ. స్వామి, ఇంకనూ పరీక్షయేనా? మాయాంధకారమును తొలగించి మారుతిని కటాక్షించరా?
హనుమ,
తండ్రి రామచంద్ర, రఘుకులేంద్ర, రాజీవ నయన, రాకేందు వదన, పతిత పావన, పరమ పురుష, ధన్యోస్మి ధన్యోస్మి. ఈనాటికి నాపై దయగలిగే నా స్వామి.
అర్థమైనదా ఆంజనేయ? ఆనాటి శ్రీరాముడే నేటి శ్రీకృష్ణుడు, నాటి లక్ష్మణుడే నేటి బలరాముడు, జగన్మాతయే ఆనాటి సీత, ఈనాటి రుక్మిణీదేవి, భూమాతయే సత్యాదేవి.
ఓంకార స్వరూప ఆదిదేవ, అజ్ఞానినై నా ఆరాధ్య దైవములనే దూషించి అవమానించి కారణ జన్ములైన మిమ్ములను బాధించి నా అపరాధములను మన్నించు ప్రభో, ఈ దైవద్రోహిని క్షమింపుడు.
పవమానసుత, ఇందు నీ దోషమి సుమంతయును లేదు. అకుంఠితమైన నీ రామభక్తి, రామరాజ్యమందు నీకు గల ఆసక్తి జగద్విఖ్యాతము చేయుటయే దీని పరమార్థం. ఆంజనేయ, నీకేమి వరము కావలయునో చెప్పుము.
తండ్రి, ఈ నవమబ్రహ్మ పదవి నాకేల. ఈ దేశమున ధర్మము నాలుగు పాదముల నడచునట్లు, ఈ జాతి సర్వ సృష్టికే శాంతి అహింసలను అందించునట్లు, సర్వమానవ సౌభ్రాతృత్వముతో ఈ భారతావని రామరాజ్యమై విలసిల్లునట్లు, నేను జెండాపై కపిరాజునై ఈ దేశమును విజయేందిరా విరాజితము చేయుచు శ్రీరామరక్షగా కాపాడునట్లు అనుగ్రహింపు.
తథాస్తు.
రామా రఘురామా పూలు వేరైన పూజ ఒకటని నేటికి తెలిసెను ఓ దేవా. రాముడవైనా కృష్ణుడవైనా ఆది దేవుడవు నీవేనయ్యా. రాముడవైనా కృష్ణుడవైనా ఆది దేవుడవు నీవేనయ్యా. హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ.